ఎస్జీటీలకు ఆన్లైన్ దెబ్బ, మాన్యువల్ కౌన్సిలింగ్కు అవకాశం కల్పిస్తామని విద్యాశాఖ హామీ. జీవో ట్వంటీ టూ ప్రకారం ఆన్లైన్ బదిలీలు ఉంటాయన్న ప్రభుత్వం హామీ అమలు చేయకపోవడంపై ఆందోళన. రాష్ట్రంలో దాదాపు ఒక లక్ష ఇరవై వేల మంది ఎస్జీటీలు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉపాధ్యాయుల బదిలీలో ప్రతిష్టంభన కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా సెకండరీ గ్రేడ్ టీచర్లు మాన్యువల్ బదిలీలకు అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న ఉపాధ్యాయులకు ప్రభుత్వం మొండిచేయి చూపించింది. పాఠశాల విలీనం, ఉపాధ్యాయుల సర్దుబాటు, బదిలీల అంశంపై గడిచిన సెప్టెంబర్ నుంచి కూడా పాఠశాల విద్యాశాఖ కమిషనరేట్లో ఉపాధ్యాయ సంఘాల నేతలతో వారం వారం చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఉపాధ్యాయుల కీలక విజ్ఞప్తులు అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శలు వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి, ప్రాథమిక పాఠశాల పనిచేస్తున్న ఎస్జిటి బదిలీల అంశాల్లో ఇందుకు కీలకంగా అయితే మారినాయి అన్నమాట. వాస్తవానికి ఈ ఏడాది మార్చిలో నెలలో ప్రభుత్వం కొత్తగా ఉపాధ్యాయ బదిలీల చట్టం రెండు వేల ఐదును తీసుకొచ్చింది. ఇక ఏటా బదిలీలు ఈ చట్ట ప్రకారమే ఆన్లైన్ విధానంలో జరుగుతాయని కూడా ప్రకటించింది. అయితే అంతకు ముందే ముసాయిదా చట్టం రాగానే ఎస్జిటీలకు ఇబ్బంది లేకుండా మాన్యువల్ బదిలీలు చేపట్టాలని ఉపాధ్యాయులు ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. కానీ చట్టంలో మాత్రం ఆన్లైన్ అంశం మాత్రమే పొందుపరిచారు. దీంతో ఆ ఆందోళన చెందిన ఎస్జిటి మాన్యువల్ బదిలీలు చేయాలని పట్టుబడటంతో పాటు పలు సంఘాల అధికారులు కూడా చర్చలు బహిష్కరించి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పిలిపించారు. స్పష్టమైన హామీ ఇచ్చినా కూడా బదిలీల అంశంపై ఈ నెల ఇరవైన విద్యాశాఖ కార్యదర్శితో జరిగిన సమావేశంలో ఉపాధ్యాయ సంఘాల పదహారు డిమాండ్లు ఆయన ముందుంచిన వాటిలో పదకొండు అంశాలను అయితే పరిష్కరించింది. ఇందులో ముఖ్యంగా ఎస్జిటిల మాన్యువల్ బదిలీ అంశంపై స్పష్టమైన అవసరం అంటే హామీ రావడంతో ఉపాధ్యాయులు ఆందోళన విరమించారు. కానీ అదే రోజు అర్ధరాత్రి ప్రభుత్వ ఉపాధ్యాయుల బదిలీకి జీవో ట్వంటీ టూ జారీ చేసింది. ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీని పక్కన పెట్టి చట్టంలో పేర్కొన్నట్లుగా ఆన్లైన్ కౌన్సిలింగ్ ఉంటుందని పేర్కొంది. ఇది ప్రభుత్వం చేసిన మోసమేనని ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఇక నెక్స్ట్ యాభై వేల మంది ఎస్జిటిలపై ప్రభావం చూపుతుందన్నమాట. రాష్ట్రంలో దాదాపు ఒక లక్ష ఇరవై వేల మంది వరకు ఎస్జిటిలు ఉన్నారు. ప్రస్తుతం తప్పనిసరి బదిలీ కావాల్సిన వారు ముప్పై వేల మంది అయితే ఉంటారని అంచనా. వీటితో పాటు మరో మరో ఇరవై వేల మంది రిక్వెస్ట్ బదిలీలకు దరఖాస్తు చేసుకున్నారు. వీరంతా వారి వారి జిల్లాల్లో సుమారు రెండు వేల ఐదు వందల స్కూళ్లకు ఆప్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అయితే ఏ ఒక్క ఎక్కడో ఇక్కడ అంటే ఏ స్కూల్ ఎక్కడ ఉందో గుర్తించడం సాధ్యం కాదని సుమారు యాభై వేల మంది ఎస్జిటిలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదే ఇక్కడ ఆఫ్లైన్లో అయితే ఎంచుకున్న మండలంలో స్కూళ్ళను పరి సీనియారిటీని బట్టి ఎంచుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. కానీ విద్యాశాఖ మాత్రం చట్ట ప్రకారం ఆన్లైన్ కౌన్సిలింగ్కి వెళ్తుంది. అయితే ఉపాధ్యాయులకు అనువుగా జిల్లా స్థాయిలో కాకుండా క్లస్టర్ స్థాయిలో స్కూళ్ళను ఎంపిక చేసుకునే అవకాశంతో పాటు ఆయా పాఠశాలలను ఎంత దూరం ఉన్నాయో కూడా గుర్తించే అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఈ విధంగా మనకు ఉద్యోగులకు సంబంధించి దెబ్బ అయితే తగులుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.